ఈ మార్గశిర పౌర్ణమినే కోరల పౌర్ణమి అని కూడా అంటారు కదండి. కోరల పౌర్ణమి అంటే ఏమిటి అని అంటే, ఈ దత్త జయంతి రోజునే మనకి కోరల పౌర్ణమి అనేటటువంటిది కూడా చేస్తారు. అంటే యమధర్మరాజు కోరలు చాచుకొని ఉంటారట. అంటే అనేకమైనటువంటి అంటువ్యాధులు ఈ కాలంలో ప్రబలుతాయి. కాబట్టి వాటిని అన్నింటి నుంచి కూడాను మనం బయటపడటానికి కాను రోజున యమధర్మరాజుని స్మరించుకోవటం, అదేవిధంగా ఈ కోరలాదేవిని స్మరించుకోవటం చేస్తారు. చేస్తూ ఏం చేస్తారయ్యా అంటే, ఈ కోరలాదేవి ఎవరు అని అంటే, ఇప్పుడు మనకు చూడండి, కార్తీక మాసంలో యమధర్మరాజు యొక్క సోదరైనటువంటి యమున గురించి ఆ రోజున యమ ద్వితీయ అనేటటువంటి పేరుతో భగినీ హస్త భోజనము అని యమధర్మరాజుకి ఆవిడ భోజనం పెట్టింది. అందుకు కాను ఎవరైతే ఈ లోకంలో ఆ అన్నగారికి కానీ తమ్ముడికి కానీ అక్క చెల్లెళ్ళు భోజనం పెడతారో వారికి కూడాను అటువంటి యమగండం అనేటటువంటిది ఉండదు అని చెప్తారు కదా. అట్లాగే ఈ మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు గారి సోదరైనటువంటి కోరలాదేవి గారి పేరు మీద ఈ ఈ పౌర్ణమి రోజున పూజ అనేటటువంటిది చేస్తారు. కొన్ని ప్రాంతాలు, అందరని నేను చెప్పను, కొన్ని ప్రాంతాల వారు ఈ కోరల పౌర్ణమి అనేటటువంటిది చేస్తారు ఈ మార్గశిర పౌర్ణమి రోజున. అయితే ఈ మార్గశిర పౌర్ణమి రోజున ఈ అమ్మవారికి పూజ చేసుకొని ఏం చేస్తారంటే, రొట్టెని కొద్దిగా పూజ చేస్తారు. పూజ చేసి రొట్టెని నివేదనగా చే సమర్పిస్తారు. సమర్పించి అటు పిమ్మట ఏం చేస్తారంటే, కొద్దిగా వీరు కొరికి ఆ తర్వాత బయట ఉంటాయి కదా వీధి కుక్కలు, వాటికి వేసేస్తారనమాట. అట్లా చేస్తే కనుక మనకున్నటువంటి ఏదైనా సరే అనారోగ్యాలు కానీ లేకపోతే కనుక అపమృత్యు దోషాలు కానీ ఇవన్నీ పోతాయి అని చెప్పి కొన్ని ప్రా కొన్ని ప్రాంతాల వారు వారి యొక్క విశ్వాసం. అయితే మరి మనకు అట్లాంటిది ఏమీ మాకు లేదండి, మరి మేమందరం మనందరం కూడాను ఏం చేయాలి మిగతా అందరూ కూడాను అంటే కనుక, ఇప్పుడు బయట వీధి కుక్కలు ఉంటూ ఉంటాయి కదండి, వాటికి తీసుకెళ్ళి బిస్కెట్ల లాంటివో వాటికి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి తీసుకొని వెళ్ళి వేయండి. అట్లా పిల్లలకి కనుక బాగోకుండా ఉంటే కనుక కొంతమంది ఏం చూస్తూ ఉంటాం ఆ రోజున ఎక్కువగా పిల్లల చేత ఇలా కొరికించి వాటికి వేస్తారనమాట. వీళ్ళకున్న గండాలన్నీ పోతాయి. అంటే మూగజీవులు పోవాలండి అందుకనా అండి అని అడుగుతారు కొందరు. అంటే అట్లా అని కాదు, ఇక్కడ వీళ్ళకున్నది ఏదైతే ఉందో అది ఆ రూపంగా కాలభైరవుడు అనుకుంటాం కదా మనం, అట్లా అందుకని చెప్పి ఆ విధంగా పోతుంది వీళ్ళకున్నటువంటి అపమృత్యు దోషాలు అని. అందుకు గాను వారు అట్లా రొట్టెని కొంచెం వీరు కొరికి అక్కడ వేయటం అనేటటువంటిది జరుగుతుంది. సరే, మనమందరం కూడాను ఏం చేయాలండి అంటే ఏదన్నా సరే బిస్కెట్ల లాంటివి కానీ ఇట్లా ఇవన్నీ కూడాను అక్కడ బయట వీధి కుక్కలకి వేయటం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడాను చేస్తే వీరికి ఉన్నటువంటి ఏదైతే ఈ దోషాలు ఉంటాయో అవన్నీ, దోషం అని అంటే ఏమీ లేదండి, మనం చేసే దాంట్లో దోషం అనగానే అదో పెద్ద భయపడిపోతూ ఉంటాం మనం. అంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అంటారు. పూర్వజన్మలో చేసుకున్నటువంటి వ్యాధి ఏదైతే కృతం ఉందో ఆ కృతమంతా కూడా ఈ రూ ఈ జన్మలో మనకి వ్యాధి రూపంలో వస్తుంది అని చెప్తారు కదా. అందుకని చెప్పి వ్యాధి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అందుకని చెప్పి అటువంటివన్నీ కూడాను మనకు దరి చేరకుండా ఉండేందుకు గాను నువ్వు తింటమే కాదు, నీ పక్కన ఉన్న చూడండి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క జీవికి పెట్టమంటూ ఉంటారు. చూడండి దేవీ దేవతలు కూడా ఉదాహరణకు మన అమ్మవారిని తీసుకుందాం. అమ్మవారు కూడా చూడండి వాహనాలుగా వాహనంగా ఎట్లా చేసుకుంది, జీవకోటిని వాహనంగా చేసుకుంది ఆవిడ కదా. కాబట్టి మూగజీవుల్ని చేసుకోలేదండి వాహనంగా, అమ్మవారికి వాహనం కాదా? కాబట్టి మనం ఇప్పుడు కుమారస్వామి ఉన్నాడు, ఆయన నెమలి వాహనం కాదండి, ఆయన పతాకం పైన కోడి లేదు. అదేవిధంగా మరి అమ్మవారి వాహనం చూడండి, మరి ఈశ్వరుడు వాహనం చూడండి నంది. అందుకని చెప్పి ఈ ఏవైతే జీవజా జీవకోటి ఉందో వాటిని అన్నింటినీ కూడాను హక్కును చేర్చుకునేటటువంటి విధానంలో భాగంగానే మనకి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క జీవికి కూడాను గ్రాసం పెట్టండి అని చెప్తూ ఉంటారు. ఒకసారి ఏం చెప్తారు, ఆవుకి గోగ్రాసం పెట్టండి అని చెప్తారు, గోవుకి గ్రాసం పెట్టండి అని. అదేవిధంగా ఇప్పుడు మార్గశిర మాసంలో మనకి పౌర్ణమి రోజున మనము ఇట్లా కుక్కలకి ఏదైనా సరే మీ ఇష్టానుసారంగా ఆహారాన్ని పెట్టండి. అట్లా రొట్టె కొరికి వేసేటటువంటి ఆనవాయితీ ఉంటే అట్లాగూ, లేకపోతే బిస్కెట్లు ఇట్లా ఇత్యాదులన్నీ కూడాను పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది, యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. యమధర్మరాజు గారి చిత్రగుప్తుడికి ఈ రోజున వరం ఇస్తాడని చెప్తూ ఉంటారు చూడండి. మరి చిత్రగుప్తుడు సోదరుడి సోదరి పేరు మీదే ఉంది కదా, కోరలాదేవి పేరు మీదే ఉంది కదా ఈ రోజున కోరల పౌర్ణమి అనేటటువంటిది. అందుకు గాను ఈ రోజున ఈ విధంగా చేయటం వల్ల యమధర్మరాజు గారి యొక్క అనుగ్రహం కూడాను కలుగుతుంది. అంటే ఆ యమధర్మరాజు గారు కోరలు చాచి ఉన్నారు కదా, అప్పుడు ఎటువంటి పెను ప్రమాదాలు జరగటం కానీ ఈ అపమృత్యువు కానీ ఇలాంటివన్నీ కూడాను లేకుండా మనల్ని కాపాడుతారు అని చెప్పి అందుకు ప్రతీకగా ఈ పౌర్ణమి రోజున, మామూలుగా పౌర్ణమి అంటేనే మనం పూర్ణతిథి, ఆ విధంగా అమ్మవారి పూజ చేసుకుంటాము. అమ్మవారి పూజ చేసుకునే లలితాదేవి పూజ చేసుకునేవారు, లక్ష్మీదేవి పూజ చేసుకునేవాడు పూజ చేసుకునేవారు, చంద్రుడికి పూజ చేసుకునేవారు, ఈ విధంగా ఉంటూ ఉంటారు. అలాగే ఈ రోజున ఈ కోరల పౌర్ణమి రోజున ఈ పని కూడా ఈ కుక్కలకు ఆహారం కూడా ఇవ్వమని చెప్తారు. స్వస్తి.